హాయ్ అండి, ప్రపంచం మూడో ప్రపంచ యుద్ధం దిశగా వెళ్ళిపోతుందా? క్లియర్ కట్గా మనకైతే ఆ ఇండికేషన్స్ అయితే ఒకదాని తర్వాత ఒకటైతే మనకు అర్థమవుతూ ఉన్నాయి. ఎందుకంటే యుక్రెయిన్తో యుద్ధం జరిగినప్పుడే అనుకున్నాం, కాకపోతే ఇప్పుడు అమెరికా ఏదైతే చేస్తుందో వెనిజులాకు సంబంధించిన విషయంలో రష్యా ఏవైతే నౌకలు ఉన్నాయో వాటిని ఆపేసిందండి. ఎందుకంటే వెనిజులా నుంచి రష్యా వెళ్తున్న నౌకలు ఏవైతే ఉన్నాయో ఐస్లాండ్ దగ్గర కొంత దూరంలో ఇంగ్లాండ్ ప్రోత్సాహంతో లేకుంటే అమెరికా ప్రోత్సాహంకి ఇంగ్లాండ్ సపోర్ట్ తోటి అయితే అక్కడైతే రష్యాకి సంబంధించిన వెనిజులాకు సంబంధించిన ఏదైతే ముడి చమురు ఏదైతే ఉంటుందో, పెట్రోల్ తయారీకి సంబంధించి ముడి చమురు ఏదైతే ఉందో ఆ నౌకలు అయితే ఆపేసి సీజ్ చేసిందండి. దీనికి ఖచ్చితంగా కౌంటర్ అయితే పుతిన్ గారు ఇచ్చారు. మీరు ఖచ్చితంగా ఆ నౌకలు రిలీజ్ చేయాలి, లేకుంటే మేము ఖచ్చితంగా దీన్ని యుద్ధ యుద్ధంగా ప్రకటిస్తాము, లేకుంటే ఏదైతే మీ ఉన్నాయో నౌకలు మేము టార్పిడోతో అయితే పేల్చేస్తామని అయితే చెప్పుకొచ్చింది. అలానే మీరు చూసుకుంటే కొన్ని ఫైటర్ జెట్లు కూడా రావడం చూసాం, వెంటపడడం చూసాం, కొన్ని అమెరికా సంబంధించిన సంబంధించిన కొన్ని ఫ్లైట్లను వెంటపడడం కూడా చూసాం. ఇదంతా ఒక యుద్ధ వాతావరణం అయితే నెలకొందండి. అసలు ఏ మూమెంట్లో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇప్పుడు తెలిసిందే నాటోలో భాగంగా ఉంది. నాటో కనుక బయటకు వచ్చిందంటే ఆల్రెడీ యుక్రెయిన్ తోటి యుద్ధం చేస్తున్నప్పుడే నాటోలో భాగం కాదు కాబట్టి నాటో దేశాలు ఆగాయి. ఇప్పుడు చూసుకుంటే ఇంగ్లాండ్ సహకరించింది. ఒకలాగే అమెరికా చేసిందంటే ఒక ఒక రకంగా పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే వెనిజులా నుంచి సమ్మర్ వెళ్తుంది కాబట్టి తను ఆపే ప్రయత్నం చేసింది అనుకుందాం. కానీ అక్కడ ఇంగ్లాండ్ కూడా సహకరించింది ఆ నౌకను ఆపడానికి. కాబట్టి ఇంగ్లాండ్ కూడా మీరు చూసుకుంటే యూరోప్ దేశాలు కూడా రష్యా పైన గట్టిగా కన్నేసి ఉన్నాయండి. ఎప్పుడెప్పుడే రష్యాని దెబ్బ కొడదామని, ఎందుకంటే దాదాపు యుక్రెయిన్ తోటి కొన్ని సంవత్సరాలుగా యుద్ధం చేస్తూనే ఉంది, చాలా బలహీన పడ్డాడు ఖచ్చితంగా పుతిన్. ఈ యుక్రెయిన్ తోటి యుద్ధం చేయడం వల్ల చాలా డబ్బుల పరంగా చూసుకున్న ఆర్థికంగా చాలా అయితే చాలా లాస్ అయ్యాడు. ఇప్పుడు చూసుకుంటే కొంచెం వీక్గా కనిపిస్తున్నాడు పుతిన్, చాలా వీక్గా కనిపిస్తున్నాడు. అయినప్పటికీ ఇంకా దాని దగ్గర చాలా ఉంది. ఎందుకంటే మనం కూడా చమురు అక్కడి నుంచి కొంటున్నాం, ఎందుకంటే మనం కొన్న చమురుతోని వాళ్ళ ఆయుధాలు కొంటున్నారని ట్రంప్ కూడా మనకైతే వార్నింగ్ ఇవ్వడం కూడా చూసాం మనం అయితే. కాబట్టి దాన్ని మనం బేఖాతరు చేసేసాం చైనాతోటి, మళ్ళీ రష్యాతోటి మళ్ళీ సత్సంబంధాలు పెంచుకోవడం చూసాం మనమైతే. ఈ ఓవరాల్గా వచ్చేసి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మూడో ప్రపంచం వద్దు వచ్చిందని తెలిసిందే అంతా. ఇంకా ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీకి ఇప్పుడున్న ప్రతి ఒక్కరి దగ్గర అనుభవములు ఉన్నాయి కాబట్టి పెద్ద పెద్ద మిసైల్స్ ఉన్నాయి. ఒక మిసైల్ తోటి ఒక బాంబు తోటి ఈజీగా ఒక సిటీని లేపేసే విధంగా ఉన్నాయి. ఇంతకుముందు హిరోషిమా నాగసాకి అప్పుడు ఎప్పుడో వేసిన బాంబుకే ఒక ఏరియా మొత్తం నాశనం అయిపోయి చాలా కోలుకోలేని దెబ్బ తగిలింది. అలాంటిది ఇప్పుడున్న బాంబులు మనకి ఇప్పుడున్న హైడ్రోజన్ బాంబులు ఇవన్నీ వాడారంటే చాలా దారుణమైన పరిస్థితులు అయితే ఉంటాయి. మరి చూద్దాం, అలాంటిది ఏం జరగకూడదని దేవుని గట్టిగా ప్రార్థిద్దాం. ఎందుకంటే ఇప్పుడు అంతే ఒక తిక్క శాస్త్రం అండి, మైండ్లో ఏదో తిరుగుతూ ఉంటుంది. ఒక ఆధిపత్యం కోసం లేకుంటే యుగోయిస్ట్గా వెళ్ళడం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మరి ఎన్ని పక్కన పెట్టి శాంతియుతంగా ఆలోచిస్తారేమో చూద్దాం. ప్రస్తుతానికైతే ట్రంప్ తన దూకుడు అయితే ప్రదర్శిస్తున్నాడు, దానికి మళ్ళీ కౌంటర్ ఇస్తూ ఉన్నారు రష్యా అధ్యక్షుడు పుతిన్. మరి ఏం జరుగుతుందనేది చూడాలి. ప్రస్తుతానికైతే ఒక యుద్ధ వాతావరణం అయితే నెలకొంది రష్యాకి చైనా, రష్యాకి అమెరికాకి.